నమస్కారం ఫ్రెండ్స్, Manchi maargam channel ట్రెండ్స్ని ముందే ఊహించి ఎస్పెషలీ రియల్ ఎస్టేట్ సెక్టర్లో జరుగుతున్న వింతలు విశేషాలు ఒక 3 నుంచి 6 నెలల ముందే పసిగట్టి ఇన్ఫర్మేషన్ సేకరించి చాలా ఈజీగా అలవోకగా మీ అందరికీ హెచ్చరించే విధంలో ఇన్ఫర్మేషన్ అడ్వాన్స్గా అందజేయడం జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. ఫార్మాసిటీ రద్దు ఒక సంవత్సరం వెనక, అంటే సంవత్సరం ముందు నుంచే మన Manchi maargam channel స్పష్టంగా దానిపై పట్టుబట్టి మరీ ఫార్మాసిటీ క్యాన్సల్ అవుతుంది. ఒకవైపు BRS ప్రభుత్వం దృఢంగా తన వైఖరిని చెప్తున్నా సరే ఆ ఫార్మాసిటీ యొక్క డేంజర్స్ని గుర్తుపట్టి Manchi maargam channel వేలాది మందిని ఫార్మాసిటీ వైపు ఇన్వెస్ట్ చేయకుండా ఆపగలిగింది. పీక్ టైంలో ఫార్మాసిటీ దగ్గర 30,000 గజం పోయిన మహేశ్వరం ఏరియాలో ఇప్పుడు అది 7-8 వేలకు పడిపోయింది. అంటే మేము చేసింది కొండంతైతే మాకు దక్కింది గోరంతైనా గర్వపడకుండా మనం ఏ విషయంపై దృఢంగా ఉండాలో దానిపై ఉండి పోరాటం చేసి లాజిక్లెస్ విషయాలను దరి చేరకుండా ఎప్పుడూ ఒకటే పంథ అనుసరించి Manchi maargam channel మీ అందరికీ సేవలు అందిస్తూ ఉంది, అందిస్తూ ఉంటుంది. ఫార్మాసిటీ రద్దు తర్వాత ఇక్కడ future city plan Revanth Reddy చెప్పగానే అది అమలు అయ్యే తీరు చూసి అసలు ఫస్ట్ అనౌన్స్మెంట్ తర్వాతే Manchi maargam channel పలు విధాలుగా ప్రశ్నించింది. REVANTH రెడ్డి తీసుకున్న డిసిషన్స్ని డైరెక్ట్గా ప్రశ్నించింది. అసలు ఫార్మాసిటీ రద్దు తర్వాత ఫార్మా కంపెనీలకు గ్రీన్ ఫార్మా అని పేరు పెట్టి 50 ఎకరాలు ఒక 6 కంపెనీలకు ఎంఓయు కుదుర్చుకోవడం ఇది ఒక స్కామ్ కింద మన ఛానల్ లెక్కేసింది. మన ఛానల్ మహేశ్వరాన్ని దాటి FUTURE CITY 10 కిలోమీటర్ల లోపల పోవడం హాస్యాస్పదమని చెప్పింది. మీరు ఎంచుకున్న ఏరియాను డెవలప్ చేయటం రాజ్యాంగ విరుద్ధము అని స్పష్టంగా మన ఛానల్ ఎన్నోసార్లు చెప్పింది. మీరు అనుకున్న చోట ప్రజలు ఉరికిరారు, తమ జీవితాలను పణంగా పెట్టరు, పెట్టనివ్వము అని Manchi maargam ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక మనం ఇవ్వటం జరిగింది. మంచి పనికి ఎప్పుడు Manchi maargam అడ్డుకట్ట వేయదు, దాన్ని ఆపదు. అదేవిధంగా అన్యాయం జరుగుతుంటే దానికి మంచి ముసుగు తొడిగిన Manchi maargam దాన్ని ఆ ముసుగును తొలగించి ప్రజలకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటుంది. ఫార్మాసిటీ రద్దు ఒక అద్భుతమైతే FUTURE CITY ప్రకటన అంతే తొందరపాటు చర్య. ప్రాపర్ లాజిక్ లేకుండా ఫార్మా విలేజెస్ నిర్మిస్తామనడం, ఫార్మా విలేజెస్ నిర్మిస్తే నిరసనలు వస్తాయి అని CONGRESS ప్రభుత్వం ప్రకటించిన వెంటనే నా వీడియోలో చెప్పాను. అది 100% నిజమైంది. ఇప్పటి వరకు ఒక్క కొత్త ఫార్మా ఫ్యాక్టరీ నెలకొల్పింది లేనే లేదు. అంటే ఫార్మా విలేజెస్ ఇక ఉండవు అని అర్థం. Notified pharma high polluting industrial జోన్స్లో మాత్రమే ఫార్మా ఇండస్ట్రీ రాగలదు. కానీ మీరు అనుకుంటే, మీరు ఊహించుకుంటే అక్కడ ఫార్మా కంపెనీలు రావు, రానివ్వరు. ఇది CONGRESS పార్టీ అంటే REVANTH రెడ్డి ప్రకటన చేసిన వెంబడే నేను చెప్పాను. కావాలిస్తే చెక్ చేసుకోవచ్చు. అది వాళ్ళ అక్షర సత్యాలుగా మిగులుతున్నాయి. రెండోది, FUTURE CITY యొక్క ఫ్యూచర్ ఏమి అనేది స్పష్టంగా మనం ప్రతి వీక్ ఒక వీడియోలో చెప్తూనే ఉన్నాం. FUTURE CITY అనేది ఒక ఊహాజనికమైన ఒక అంటే కసితో ఏర్పరుస్తున్న ఒక నోటిఫైడ్ ఏరియా తప్ప సహజంగా డెవలప్ అయ్యే ఏ గుణాలు ఫ్యూచర్ సిటీకి లేవు అని Manchi maargam గంట పదంగా చెప్పింది.
ఎందుకు చెప్పింది? ఎందుకంటే వెస్ట్ HYDERABAD డెవలప్ కాకుండా పూర్తిగా అమ్ముడు పోకుండా వెస్ట్ HYDERABAD లో ఉన్న బిల్డర్స్ FUTURECITY ఎక్స్పాన్షన్కి సహకరించరు అని క్లియర్ కట్గా Manchi maargam ఛానల్ మాత్రమే చెప్తుంది. అది చెప్తూనే ఉంటుంది. అది అయ్యే వరకు, నిజమయ్యే వరకు ఇదే పంథా ఎంచుకుంటుంది. West Hyderabad is major hurdle for future city. West HYDERABAD లో అక్కడ ఫ్లాట్స్ అమ్ముడు పోకుండా FUTURECITY ఏమాత్రం డెవలప్ కాదు. అది డెవలప్ అయ్యే ఆస్కారం ఉన్న ఏరియా, గుణాలున్న ఏరియా ఏమాత్రం కాదు. ఇది స్పష్టంగా నా తరఫున నేను చెప్పేస్తున్నా. ఇక మీరు ఏం డిసిషన్ తీసుకుంటారో మీ కర్మ. FUTURECITY ఎందుకు డెవలప్ కాదు? భూమి పూజలు జరిగినా భూమి పూజల వరకే ఉంటుంది. అక్కడ డెవలప్మెంట్ జరుగుతున్నట్టు అనిపించినా అది డెవలప్ కాదు. ఈ ఖచ్చితత్వం ఎందుకు అని మీరు అడగచ్చు. రీసెంట్గా హెచ్సియు భూ వివాదంలో CONGRESS వెనుకంజ వేయకూడదు, వెనుకంజ వేయరాదు. CONGRESS పతనం హెచ్సియు ల్యాండ్ ఇష్యూతోనే స్టార్ట్ అయింది, ముగిసిపోతుంది. CONGRESS జాతకమే ముగిసిపోతుంది అని నేను స్పష్టంగా చెప్పిన. ఇంకా దీనికన్నా స్పష్టంగా ఎవరు చెప్పారు? అంటే కాన్ఫిడెన్స్ ఏ లెవెల్లో ఉందంటే హెచ్సియు వివాదంలో CONGRESS వెనకడుగు వేసింది అంటే అది ఇక TELANGANA లో పాలించడానికి పనికిరాదు అని తనకు తానే చెప్పుకున్నట్టుంది. కాబట్టే స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, హెచ్సియు భూ వివాదానికి FUTURECITY నిర్మాణానికి పెద్ద గట్టి లింకులే ఏర్పడ్డాయి. ఎట్లయినా చేసి హెచ్సియు భూములు అమ్ముకోగలిగితే మాత్రమే FUTURECITY నిర్మిస్తారు అని ప్రజల్లో కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. ఉన్న భూములు అమ్ముకోని వాడు లేని FUTURECITYని ఎలా కట్టగలడు అనేది సూటి ప్రశ్న నా తరఫున, ప్రజలు కాదు, ఇది డైరెక్ట్ నేనే అడుగుతున్నా. ఉన్న భూములు ధైర్యంగా అమ్ముకోలేని వాడు, ప్రెషర్కి లొంగుబాటుకు గురైన వాడు ఏమీ లేని FUTURECITYలో పెట్టుబడులు తెచ్చి దాన్ని డెవలప్ చేసి అంతర్జాతీయ స్థాయికి ఎలా తీసుకోపోతాడు? అది అసాధ్యమని నేను Manchi maargam ద్వారా ఇన్వెస్టర్స్కి అందరికీ చెప్తున్నా. FUTURECITY అనేది ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, రాబోదు, కాదు, అది నిర్మాణానికి సాధ్యం కానే కాదు. మీరు మెట్రో వస్తుందని, అక్కడ ఏది ఏఐ టవర్స్ వస్తున్నారు. నిన్న నందన్ నీలకేని, ఇన్ఫోసిస్ పాస్ట్ CEO, ఇప్పుడు ఆధార్ చీఫ్, ఆయన క్లియర్గా చెప్పిండు. ఏమని చెప్పిండు? AI is most misunderstood and over estimated thing in India అని చెప్పిండు. అంటే అది కొలిక్కి రాకముందే దానిపై విపరీతమైన హైప్ జరుగుతుంది అని IT నిపుణుడు ఒక స్టేజ్పై వచ్చి లబో లబో అని మొత్తుకుంటున్నాడు. అంటే అది ప్రభావం చూపక ముందే దానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ వల్ల సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కాకుండా అదర్ ఇండస్ట్రీస్ కూడా భయానికి లోనవుతున్నాయి. ఏఐ తన ప్రతాపం చూపించకముందే దాని ప్రతాపాలను ఒక పెద్ద మహాభారత సీరియల్ లాగా చూపించి మరి ఏఐ ఎక్కడ చూసినా ఏఐ, ఎక్కడ చూసినా ఏఐ. అసలు భారతదేశంలో టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ అంటే మొబైల్ టెక్నాలజీ తప్ప ఎక్కడా అడ్వాన్స్మెంట్ లేదు. మొబైల్ టెక్నాలజీ పెనిట్రేషన్ జరిగిన తర్వాత ఏఐ ఈజీగా వెళ్తుంది అనేది భ్రమ. అది ఓన్లీ అంటే imaginative thing. Mobile technology is completely different from AI technology. ఏఐలో data based అంటే మైనింగ్ ఉండి దాంతో మనకు ఆన్సర్స్ జనరేట్ చేస్తుంది ఏఐ. ఈ ఇండియాలో ఖచ్చితమైన డేటా లేనే లేదు. ఏఐ కూడా కొన్ని సందర్భాలు మాత్రమే రాబోయే 5-10 ఏళ్లలో అప్లై చేయొచ్చు, కానీ 10 ఇయర్స్ వరకు ఏఐకి పెద్ద భవిష్యత్ ఏం లేదు. నష్టాలు తప్ప ఏఐలో ప్రస్తుతానికి అడ్వాంటేజెస్ ఏవీ లేవు. అలాంటి తరుణంలో ఏఐ అనేది ఒక పెద్ద రాబోతున్న విప్లవము, దానికోసం 200 ఎకరాలు కేటాయించటము అది మూర్ఖత్వము అని నిన్న నందన్ నీలేకని చెప్పేస్తున్నాడు. Over hyped thing in India is AI అని చెప్తున్నాడు. అంటే తనకు తాను సమర్థించుకోవడానికి కాదు, అది ప్రాక్టికల్. ఏఐ అనేది ఒక డేటా మైనింగ్ టూల్. మనం ఇచ్చిన డేటానే సేకరించి దాన్ని మనకు అనుగుణంగా, అంటే దాని అనుకున్నట్టు తాను ఊహించినట్టు మనకు అందిస్తుంది, కానీ మనం ఊహించినట్టు తాను అందించదు. అదొక పెద్ద ఫ్లా ఏఐలో. ఏఐ తప్పకుండా యూజ్ అవుతుంది, కానీ దానికి పరిమితులు ఉన్నాయి. పండక ముందే ఈ పండ్ల కోత జరుగుతుంది అని నందన్ నీలేకని చెప్పాడు. అంటే ఆయన ఆషామాషి వ్యక్తి కాదు, ఆధార్ నడుపుతున్న వ్యక్తి ఆ మాట అన్నాడు అంటే ఏఐలో మనకు ఊహకందని ఫ్లాస్ జనరేట్ అవుతున్నాయి, దానికి సొల్యూషన్స్ ఇంకా ఎతుకుతూనే ఉన్నారు. అంటే నేసల్ స్టేజ్లో ఉన్న, అంటే ఇంకా పక్వానికి రాని టెక్నాలజీ గురించి విపరీతంగా ఆలోచించడం, దానికోసం ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడం తప్పు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయటం వల్ల అనవసరమైన విషయాలపై డిస్కషన్ స్టార్ట్ అయ్యి అవసరమైన విషయాలు పక్కదారి పడతాయి. సాఫ్ట్వేర్ ఫుల్ లెవెల్లో డెవలప్ కాకముందు ఏఐ అప్లై చేయటం వల్ల సాఫ్ట్వేర్కి డీప్రయారిటైజ్ అయ్యి ఏఐ ప్రయారిటైజ్ అయ్యి రెండు ఎక్కడ మధ్యలో ఎక్కడ కలుస్తాయో అక్కడ డిస్ట్రక్షన్ అవుతుంది తప్ప కన్స్ట్రక్టివ్ ఏది పని జరగదు. కాబట్టి ఏఐ సిటీ నిర్మాణం 200 ఎకరాలు అంటే అది భూమి మాత్రమే. నేను ఎప్పుడూ చెప్పిన ఏఐ డెవలప్ చేయడానికి భూమి కాదు, పర్సనల్ కావాలి. అంటే డెవలప్ చేసే టూల్స్ డెవలప్ చేసే ఇంజనీర్స్ కావాలి, అది డిపెండ్ అయ్యే టెక్నాలజీ కూడా ఉండాలి, అంటే యూజ్ చేసుకునే వ్యక్తులు కూడా ఉండాలి, వ్యక్తులు తయారు కావాలి, సాఫ్ట్వేర్ డెవలప్ కావాలి. దాన్ని మించిన ఏఐ అయితే మాత్రమే ఏఐని మనం యూజ్ చేసుకోగలడు అని నేను ఎప్పటి నుంచో టెక్నికల్ లాంగ్వేజ్లో మీకు చెప్తూనే ఉన్నా. అయినా ఏఐ ఫ్యూచర్, ఏఐ ఫ్యూచర్ అంటే ఇంకా 2 రోజులు అయితే అదే ప్రూవ్ అవుతుంది. నేనేం మాట్లాడినా దాంట్లో నిజం ఎంత, ఇదంతా మీ కళ్ళ ముందు ఆవిష్కృతం అయ్యే అవుతుంది. దానికన్నా ముందు ఈ FUTURE CITY అనేది ఇక వార్తలు కొంతమంది అందిస్తున్నా అది వార్తలుగానే మిగిలిపోతాయి. ఇప్పుడు ఒక చోట భూమి పూజ కానుంది అంటే భూమి పూజకు ఒక ఫ్యాక్టరీ నడవడానికి వ్యత్యాసము 3 నుంచి 4 ఏళ్ల వరకు ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ భూమిలో ఎంచక్కా ఊడుస్తున్నారు, చూడండి ఆ భూమిలో నీళ్లు చల్లుతున్నారు, చూసారా ఈరోజు ఆ చిన్న చిన్న గుళికరాళ్ళు ఉంటే దాన్ని ఏరడానికి వ్యక్తులు వచ్చారు. అంటే ప్రతి క్షణం సమాచారం అనవసరం. ఫైనల్ అవుట్పుట్ని ప్రిడిక్ట్ చేసేవాడే మగాడు. అదే మగతనం చూపించే ఛానలే Manchi maargam ఛానల్ మాత్రమే. మిగతావి అయితే అయితే, లేకపోతే లేదు. ఇవాళ 2 అడుగులు పడంగానే రేపు 4 అడుగులు పడతాయని ఊహించడము, 2 అడుగులు వెనక్కి పోగానే 4 అడుగులు వెనక్కి పోతున్నాయని చెప్పడము, ఇవన్నీ ప్రజల టైం వేస్ట్ చేసి వాళ్ళు ఇన్వెస్ట్ చేసినాక ఆలోచించుకునే రకంగా మీరు తయారు చేస్తున్నారు ఈ క్లైమేట్ని. కానీ ఖచ్చితంగా FUTURE CITYకి ఫ్యూచర్ లేదు. నేను చెప్పిన 15 to 20 years plus project అది. 20 ఏండ్ల పర్స్పెక్టివ్ ఉండి మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే మీకు మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ దాదాపు 60 to 80% మీకు పెరగవచ్చు. దానికన్నా ముందు పెరగడానికి ఆస్కారం లేదు. అది హెచ్ఎండిఏ అంటే హెచ్ఎంఆర్ HYDERABAD మెట్రోపాలిటన్ రీజన్ అని ప్రకటించగానే అసలు FUTURECITY ఒక ఫ్యూచర్ ప్రశ్నార్థకంగా మారి ఫీజిబిలిటీ రిపోర్ట్స్ మొత్తం దానికి నెగటివ్గా తయారై ఇక FUTURECITY ఫ్యూచర్ లేదు అని స్పష్టంగా ఈ హెచ్ఎంఆర్ ప్రకటనతో నేను ఆ రోజు చెప్పిన. HMR is the most dangerous thing that can happen to a developing city. అది న్యాచురల్గా ల్యాండ్ వాల్యూస్ దాన్ని డిస్కవర్ చేయాలి, కానీ ఫోర్స్ఫుల్గా హెచ్ఎంఆర్ అనే ఒక నామకరణం చేసి దాన్ని మొత్తం అర్బన్ డెవలప్మెంట్ జోన్ కింద తెచ్చి ఫ్యూచర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్కి ఒక మ్యాప్ వేసి ఇడిచిపెడితే అక్కడ ఫ్యూచర్ అంటే దాంట్లో డెవలప్మెంట్ రావడానికి ఒక 10 years మీరే వెనక్కి నెట్టారు. ఇది అర్థమయ్యే వాళ్ళకే అవుతుంది. అది కాకుండా వెస్ట్ HYDERABAD బిల్డర్స్ ఏమాత్రం సహకరించట్లేదు. వాళ్ళు REVANTH సర్కార్ పడితే కానీ వాళ్ళు మేల్కోరు. అంటే REVANTH రెడ్డి సర్కార్ పడేసేది బిల్డర్లు మాత్రమే, పొలిటీషియన్స్ కాదు, KTR కాదు, KCR. దీంట్లో కేసు REVANTH రెడ్డి భయపడవలసింది కేవలం వెస్ట్ HYDERABAD బిల్డర్స్, వాళ్లకున్న ఫైనాన్షియల్ మజిల్, మీడియా మజిల్ రెండు తీసుకొని వెస్ట్ HYDERABAD బిల్డర్స్ REVANTH రెడ్డి సర్కార్ని కూలదోయడానికి ఆఖరి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి FUTURECITY అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం. 20+ ఇయర్స్ మీకు ఓపిక ఉంటే, ఒక 80% మీకు రాబడి కావాలి అనుకుంటే FUTURE సిటీలో ఇన్వెస్ట్ చేయండి. కానీ తొందరపడి అది ఒక మెగా సిటీగా మారుతుంది, మొత్తం ఫోకస్ FUTURE సిటీగా వెళుతుంది అనేది మీరు ఊహాజనితంగా గీసుకునే చిత్రం తప్ప అది ప్రాక్టికల్గా రూపాంతరం చెందదు అని నేను స్పష్టంగా ఇవాళ చెప్తున్నా. డేట్ రాసుకోండి. అది రూపాంతరం చెందాలి అంటే హెచ్సియు భూ వివాదంలో CONGRESS గెలిచి తీరాలి. గెలవకపోతే FUTURECITY డెవలప్ చేస్తాము అని CONGRESS ప్రకటన నీటిలో రాసిన రాత లాంటిది. అది ఎప్పుడైనా చెరిగిపోతుంది, చెరిగిపోక తప్పదు. కాబట్టి ఎవరైనా FUTURECITY గురించి రవ్వంతైనా ఆలోచిస్తుంటే వాళ్ళు కూల్ అయిపోండి. ఇప్పట్లో FUTURECITY డెవలప్ కాదు. అక్కడ ఊడ్చినా తూడ్చినా ప్రొక్లైనర్లు వచ్చినా ఏమైనా అది Congress గవర్నమెంట్ స్టెబిలిటీ, REVANTH రెడ్డి సర్కార్ యొక్క స్టెబిలిటీకి డైరెక్ట్ లింక్ ఉంది. కాబట్టి హెచ్సియు భూ వివాదంలో REVANTH రెడ్డి వెనుకడుగు వేశాడు అంటే FUTURECITY సమాధి కట్టాడు అని అర్థం చేసుకోవాలి. తప్పకుండా FUTURE సిటీకి ఇంకా 15+ ఏండ్ల సమయం ఉంది. ఫస్ట్ డెవలప్ కావాల్సింది ఆదిబట్ల మహేశ్వరం తప్ప, ఫాక్స్కాన్ ఉన్న ఈ ఏరియా తప్ప FUTURECITY కాదు.
FUTURE CITY ప్లానింగే రాంగ్ ప్లానింగ్. అది నేను ఇంకో వీడియోలో మీకు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. FUTURE CITYని పరుగులు తీయకుండా దాన్ని అంటే దాన్ని హ్యాండిక్యాప్ చేసింది గవర్నమెంటే, గవర్నమెంట్ ప్లానింగే. నేను ఎలాగో నేను మీ ఫ్యూచర్ వీడియోలో FUTURE CITY అంతర్గత ప్రాబ్లమ్స్ని మీతో డిస్కస్ చేసి FUTURE CITY ఎలా ఫ్యూచర్ లేకుండా పోతుందో మీ అందరికీ తెలియజేస్తాను. అప్పటి వరకు FUTURE CITYని మర్చిపోండి. దానికి ఒక రూపం వస్తుంది అంటే అది ఒక గ్రీన్ సిగ్నల్ దొరుకుతుంది. అప్పుడు మాత్రమే మీరు FUTURE CITY వైపు అడుగులు వేయండి తప్ప FUTURE CITYకి ప్రస్తుతంగా ఒక 3 ఏండ్ల వరకు ఫ్యూచర్ లేదు అని స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తూ, REVANTH రెడ్డి సర్కార్ మనుగడకు FUTURE CITYకి అవినాభావ సంబంధం ఉంది అని తెలియజేస్తూ, హెచ్సియు ల్యాండ్ వివాదానికి FUTURE CITYకి డైరెక్ట్ లింక్ ఉంది అని తెలియజేస్తూ, మీరందరూ ప్రశాంతంగా శాంతంగా ఉండి FUTURE CITY వైపు ఒక కన్నేసుంచండి కానీ దాని వైపు అడుగులు వేయకండి అని స్పష్టంగా తెలియజేస్తూ, ఫార్మాసిటీ కన్నా ఘోరమైన గతి FUTURE CITYకి పడుతుంది అని తెలియజేస్తూ నమస్కారం.